నమస్తేనండి. మనం హోటల్ అనుకున్నాం కదండి, సాయి మణికంఠ టేస్ట్ గ్రాండ్ ఫుడ్ అని అనుకున్నాం కదా, వాళ్ళది ఇక్కడ హోటల్ మెయింటైన్ చేసుకుంటున్నారు అనమాట. సాయి బాలాజీ గ్రాండ్ అనమాట అండి, హోటల్ అనమాట. 4/18 బ్రాడీపేట అండి, గుంటూరు. 4/18 బ్రాడీపేట గుంటూరు అనమాట. హోటల్ మెయింటైన్ చేసుకుంటున్నారు అనమాట ఇక్కడ. ఆ హోటల్లో ఏమేం పదార్థాలు తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, అలాగే క్వాలిటీ ఎలా ఉంటుంది, పరిశుభ్రత ఎలా ఉంటుంది, అన్నీ మనం తెలుసుకుందామండి. అలాగే చూసారా, ఇదిగోండి అడ్రస్. అన్ని వెజిటేరియన్ మీల్స్ అన్నమాట. ఆర్డర్స్ తోటి క్యాటరింగ్ కూడా ఇస్తారనమాట అండి. బాగుంటుంది అనమాట. సాంప్రదాయకరమైన పిండి వంటలతోటి, అలాగే మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుందండి. రుచికరమైన కూరలతోటి, రైస్ మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేసిన మంచి బియ్యంతో అలా అనమాట. కస్టమర్స్ కూడా బాగా వస్తారండి, బాగా క్రౌడ్గా ఉంటుందన్నమాట. ఏరియా మొత్తం కూడా మీల్స్ అంటే మాత్రం ఇక్కడికే వచ్చేసేస్తారనమాట తినటానికి. మన ఇంట్లో లాగానే 5 కూరలు పంచపరమాణాలతోటి తిన్నట్లుగానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి.
స్టూడెంట్స్కి అండి మెస్ కార్డు సదుపాయం కూడా ఉందండి ఇక్కడ.
ఓకే ఓకే,
స్టూడెంట్స్కి మెస్ కార్డు సదుపాయం కూడా ఉంది.
అవకాశం,
సాయి బాలాజీ గ్రాండ్ అండి. మెస్ మరియు హోటల్ లాగా only vegetarian meals, only vegetarians అండి.
own veg, అవును,
క్యాటరింగ్ కూడా మనం చెబితే ఆర్డర్ల మీద తయారు చేస్తారండి, పంపిస్తారు. అంతే.
అదండి. ఇదిగోండి మొత్తం కూడా లోపల ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి ట్యాప్స్ అవి కడుక్కోవటానికి చక్కగా అన్నీ సాయి బాలాజీ గ్రాండ్ అనమాట. చాలా విశాలంగాను చాలా పెద్దదనమాట అండి. వెసులుబాటు బాగుంటుంది. చక్కగా ప్రశాంతంగా హాయిగా కడుపు నిండా తినటానికి భోజనం చక్కగా సౌకర్యం వసతి ఉన్నాయండి. పైపెచ్చు క్వాలిటీ, పరిశుభ్రత, అలాగే పదార్థాలన్నీ కూడా రుచికరంగా అద్భుతంగా బాగా కమ్మగా తయారు చేస్తారనమాట. కడుపు నిండిపోయింది అనమాట అంత బాగా.
బళ్ళు కూడా అండి, పార్కింగ్ సౌకర్యం చక్కగా ఉందండి. ఇదిగోండి ఓపెన్ ప్లేస్, చక్కగా పెట్టుకొని నిదానంగా తినవచ్చండి.
ఓపెన్ ప్లేస్, కార్లైనా బళ్ళైనా కొంచెం వెసులుబాటు ఉన్నదన్నమాట, వసతి సౌకర్యంగా చక్కగా వాళ్ళు కూడా విజిట్ చేయటం కానీ, కస్టమర్స్ని ఆహ్వానించటం కానీ, అలాగే వాళ్ళు చక్కగా చిరునవ్వుతో మందహాసంతో పలకరిస్తారండి.
వెసులుబాటు ఉందండి, ప్రశాంతంగా నిదానంగా తినవచ్చండి.
చక్కగా ఇన్వైట్ చేసే విధానం బాగా నచ్చిందండి. కస్టమర్స్ని కూడా చక్కగా విజిట్ చేస్తారనమాట. సంతోషంగా నవ్వుతూ ఆదరిస్తారు. వడ్డించటం కూడా కొసరి కొసరి వడ్డిస్తారండి. చాలా బాగుంటుంది అనమాట.
రీజనబుల్ రేట్స్ అండి. రీజనబుల్ రేట్స్ తోటి చక్కగా భోజనం కడుపు నిండా తినొచ్చు అనమాట. సూపరే సూపర్ అనమాట. ఈ ఏరియా మొత్తం కూడా ఇక్కడికే వస్తారు ఎక్కువగా. తప్పకుండా ప్రతి వాళ్ళు విజిట్ చేయండి, ఓకేనా?
4/18 అండి, బ్రాడీపేట, గుంటూరు అండి.
గుంటూరు. ఓకే.
సాయి బాలాజీ గ్రాండ్ అండి, Taste world.
గ్రాండ్. Okay, తప్పకుండా విజిట్.
అందరూ విజిట్ చేయండి తప్పక. ఓన్లీ వెజిటేబుల్ అండి, ఓన్లీ వెజే.
ఓన్ వెజ్, ఓను శాకాహారమేనండి.
అవును.
చక్కగా పిండి వంటలతో సహా మళ్ళీ భోజనం కానీ, కర్రీస్ కానీ, కూరగాయలు కానీ బాగా వడ్డిస్తారు, బాగా తయారు చేస్తారు. ఓకేనా? లోపలికి వెళ్దాం. ఇదిగోండి, ఇదంతా హోటల్ అన్నమాట. చాలా విశాలంగా, ప్రశాంతంగా, హాయిగా, ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. చక్కగా భోంచేయచ్చు అనమాట. రీజనబుల్ రేట్స్ అండి పైపెచ్చు. చక్కగా అన్ని పదార్థాలు కమ్మగా, రుచిగా, అద్భుతంగా తయారు చేస్తారనమాట. మనం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము, ఓకేనా? ఏమేం పదార్థాలు ప్రతిరోజు ఏం వెరైటీలు తయారు చేస్తారు, అలాగే ఉదయం ఎన్నింటి నుంచి స్టార్టింగ్ అవుతుంది, ఈవినింగ్ ఎన్నింటి వరకు ఉంటుంది, అలాగే ఇంకా ఏమేమి విషయాలు మనం తెలుసుకుందాం, ఓకేనా? బాబు ఎలా ఉందమ్మా మీల్స్?
బాగుంది మేడం, సూపర్ ఉంది.
సూపర్. ఓకే. రైస్ కానీ కర్రీస్ కానీ బాగున్నాయా? రుచిగా కమ్మగా ఉన్నాయా? Okay okay. బాబు ఎలా ఉంది నాన్న భోజనం? ఎలా ఉంది నాన్న? బాగుందమ్మా? బాగుందా? ఎలా ఉందండి భోజనం? బాగున్నదా? బాగున్నదా? కర్రీస్ అవి బాగున్నాయా?
కర్రీస్ అంతా బాగుంది.
ఓకే. పప్పు, అలాగే దొండకాయ ఫ్రై, అరటికాయ ఇగురు, గోంగూర చట్నీ, మళ్ళా పెరుగు, అలాగే రసము, సాంబారు
అవును.
చూసారండి.
తోటి బాగుంది.
లేదు, ఓపిక లేకపోతే వదిలేయటం ఆ రోజు.
ఓకే, ఇవి రైస్ అండి, రైస్. ఓకే, ఇదే గోంగూర పచ్చడి, చట్నీ. ఓకే, పెరుగు, గడ్డ పెరుగు, అమూల్ వాళ్ళదండి. అమూల్ వాళ్ళ, అమూల్ పెరుగు అనమాట. చూసారే, అమూల్ పెరుగు బాగా. అవన్నీ కవర్లన్నీ కూడా పార్సిల్స్, కస్టమర్స్కి ఈజీగా ఉంటుందని అలా పార్సిల్స్ కట్టేసుకున్నారు, వెంటనే అవైలబుల్గా ఉండటానికని. ఈ కర్రీస్ చూద్దామండి. కర్రీస్ చెప్పమ్మా.
అరటికాయ ఇగురండి.
అరటికాయ ఇగురు, బెండకాయ fry, coconut rice, వడియాలు,
బెండకాయ ఫ్రై, coconut rice, తోటకూర పప్పు,
తోటకూర పప్పు. గుమ్మగుమ్మలేనండి. చూసారా ఎలా ఉన్నదో? అరటికాయ ఫ్రై అన్నమాట, ఇగురు.
ఇది బెండకాయ ఫ్రై.
ఇది బెండకాయ ఫ్రై. ఓకే. ఇది పప్పు, తోటకూర పప్పు.
తోటకూర పప్పు అండి.
ఓకే. ఇదేమో Coconut rice.
కోకోనట్ రైస్.
ఈ వడియాలు చూసారా, చక్కగా బాగున్నాయి. ఈ ప్లేట్స్లో వడ్డిస్తారండి. చక్కగా 4 కూరలు పెట్టేసి రైస్ పెట్టేసి వడ్డిస్తారు. అరిటాకు మెయింటైన్ చేస్తారు.
అవును.
ఇలా పార్సిల్స్ కట్టేసుకున్నారండి కస్టమర్స్కి. చక్కగా అన్నం పార్సిల్ అడగగానే అది ఇచ్చేసేస్తారనమాట. అలా అనమాట. బాగా వెసులుబాటు అండి. చక్కగా ఫ్రీగా కూర్చొని తినటానికి ఓపెన్ ప్లేస్ అనమాట. బాగా సౌకర్యం. కొసరు కొసరు వడ్డిస్తారు చక్కగా. కస్టమర్స్కి బాగా చూసుకుంటారు. చూసారా, గోంగూర చట్నీ, ఇక్కడ గోంగూర చట్నీ, మళ్ళా రసము. ఓకే, ఇదిగోండి ఇక్కడ పెట్టారు కదా, ఇలా అన్నమాట మొత్తం కూడా ఈ విధంగా అన్నమాట. బాబు ఎలా ఉందమ్మా భోజనం?
భోజనం బాగుంది. ఇక్కడ రోజు వచ్చి తింటాము.
ఆహా, డైలీ కస్టమర్స్. కూరలు అయ్యి బాగున్నాయి.
బాగుంది.
మన ఇంట్లో తయారు చేసినట్లుగానే, మన అమ్మ తయారు చేసినట్లుగానే ఉన్నాయా? కమ్మగా రుచిగా, ఆయిల్ కూడా సమపాళల్లో చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేసినా పరిశుభ్రంగా ఉంటుంది. కడుపు నిండా భోంచేయచ్చు కదా నాన్న. ఓకే, ఎలా ఉన్నదండి భోజనం? బాగుంది, రుచిగా కమ్మగా అద్భుతంగా ఉన్నదా? కడుపు నిండిందా? ఓకే. రసమను సాంబార్లోకి వచ్చేసారు. అరిటాకు మీద భోజనం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకే, ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది బాబు భోజనం? బాగుందమ్మా? బాగుందా? బాగుందా?
The best healthy food.
అవును అవును, హెల్దీ ఫుడ్, వెజ్. రుచిగా ఉన్నాయా అన్ని పదార్థాలు? ఓకే ఓకే, thanks అమ్మ. ఎలా ఉన్నదండి ఫుడ్? బాగున్నదా? బాగున్నదా? ఓకే, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందమ్మా బాబు భోజనం? ఎలా ఉంది? బాగుందా? వెజ్ చక్కగా ప్యూర్ వెజ్, క్వాలిటీ, పరిశుభ్రత బాగున్నదా? ఇక్కడ నీట్గా మన ఇంట్లో అమ్మ తయారు చేసినట్లుగా ఉన్నదా కూరలు అవి? అవును. అరటికాయ వేపుడు, అలాగే దొండకాయ బెండకాయ ఇగురు, పప్పు, కోకోనట్ రైస్, వడియాలతోటి రైస్ కూడా కమ్మగా ఉన్నది కదా, కడుపు నిండిపోతుంది. ఎంజాయ్ చేయమ్మా, ఫుల్గా తినేసేయి నాన్న. నిదానంగా వస్తూ ఉంటారండి కస్టమర్స్. 1 గంటకి బాగా క్రౌడ్గా ఉంటారనమాట. మేము 12కే వచ్చేసామన్నమాట, 12:30 అలా. ఇక 3 వరకు కూడా బాగా ఫుల్గా ఉంటారనమాట. ఇవన్నీ కూడా క్రౌడ్ అయిపోతారనమాట అండి బాగాను. చూసారా, చాలా వెసులుబాటుగా విశాలంగా ఉంటుందన్నమాట చక్కగా.
ఇలా పార్సిల్స్ కట్టించుకుంటూ ఉంటున్నారండి. జనం వస్తున్నారు ఇప్పుడే. ఇక ఫుల్ అవుతారనమాట. 1 గంట అయిందండి, ఫుల్ అవుతారు. 3 వరకునండి. ఇంక ఇలాగే క్రౌడ్ తోటి ఉంటారు, వస్తారనమాట. బాగుంటాయండి కూరలు అవి చూసాం కదా, అమృతమేనమాట. బాగుంటాయి, బాగా తయారు చేస్తారనమాట. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్ అండి. శుభ్రం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు చక్కగా. కుర్చీల పైన ఈ విధంగా టేబుల్స్, ఈ విధంగా అరేంజ్మెంట్స్. బయట కూడా వెసులుబాటు ఉన్నది కదండి, చక్కగా కూర్చొని బండ్లు అవి పెట్టుకోవటానికి స్టాండ్స్ ఉన్నాయి కదా చక్కగా.
ఇంకా 4 సార్లు పోతే అండి. ఈ హోటల్ 2 సంవత్సరాలు అయిందండి పెట్టి. 2 సంవత్సరాలు వినాయకుడి చవితికి 2 వెళ్ళి 3 సంవత్సరాలు వచ్చింది. టిఫిన్ హోటల్ పెట్టి 9 సంవత్సరాలు అయింది. 11 గంటల నుంచి స్టార్ట్ అయింది, 4 దాకా 4:30 దాకా ఉంటుంది భోజనం హోటల్. పొద్దున్నే 6ంటికి స్టార్ట్ అయింది టిఫిన్ హోటల్లో, రాత్రి 10:30 దాకా ఉంటుంది. ఫుడ్ అంతా బాగుంటుంది. 80 రూపాయలు భోజనం, ఫుల్ పార్సల్ అయితే 140, హాఫ్ పార్సల్ 100 రూపాయలు. అన్నీ బాగా ఉంటాయి ఫుడ్, కూరలు
అమృతమేనమాట. అసలుకి అమృతంలాగా తయారు చేస్తారనమాట.
అమృతంలాగా ఉంటుంది ఏదైనా సరే హోటల్లో
సూపరే సూపర్.
బాగుంటుంది. అందరికీ నమస్కారం, పెద్దలకి చిన్నలకి, మా హోటల్కి వచ్చే వాళ్ళకి అందరికీ నమస్తే.
ప్రతిభ. ఓకే ఓకే. చూసారా పిన్ని గారి మాటలు ఎంత చక్కగా మాట్లాడారో. ఏదైనా సరే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళేనండి.
అన్నీ బాగుంటాయండి కూరలు కూడా. 7 ఐటమ్ వచ్చింది కూరలు పెరుగుతోటి భోజనానికి.
7 ఐటమ్స్, 7 పదార్థాలు.
7 ఐటమ్ చెప్పాను. కూరలు
చెప్పమ్మా.
ఫ్రై, పప్పు, పులుసు కూర, సాంబారు, రసం, పచ్చడి, పెరుగు, అన్నం ఐటమ్ తోటి 8 ఐటమ్ వచ్చింది.
ఆ!
అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
ఆ! ఆ! ఆ!
కూరలు, రైసు అన్నీ చక్కగా ఉంటాయి.
ఆ!
రోజు పులిహోర కానీ పలావ్ కానీ భోజనం మీద వడ్డిస్తాం.
కొబ్బరన్నం ఈరోజు కొబ్బరన్నం తయారు చేశారు.
ఏదన్నా కానీ ఒకరోజు ఈరోజు కొబ్బరి అన్నం, ఏ రోజైనా సరే ఏదో ఒకటి.
ఆ! ఒక్కొక్కరు.
ఒకరోజు పలావు, ఒకరోజు పులిహోర, ఒకరోజు స్వీటు, అలా ఏదో ఒకటి భోజనం మీద ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఎక్కువగా వేసిన రోజు పార్సల్కి కూడా కడతాం.
ఆ!
అన్నీ బాగానే ఉంటాయి.
నంచుకోవడానికి అప్పడాలు కూడా వేస్తారా?
ఒకరోజు అప్పడాలు, ఒకరోజు వడియాలు, ఒకరోజు అదే సమోసాలు, అన్నీ రకరకాలుగా రోజు ఒక రకం వేస్తాం.
ఆ! ఆ! ఆ!
నంచుకోవడానికి అప్పడం పార్సల్కి కూడా వేస్తాం.
నంచుకోవడానికి.
ఓహ్!
ఓకే.
అన్నిటికీ వస్తాయి. ఓకే, అంతా బాగుంటుంది.
అదే. మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. పరిశుభ్రంగా ఉంటది. పైపెచ్చునేమో రీజనబుల్ రేట్స్ అండి. అమృతమేనమాట. ఈ ఏరియా మొత్తానికి కూడా అన్నపూర్ణాదేవి తల్లి అనమాట.
అన్నీ బాగుంటాయి.
చక్కగా అన్నపూర్ణాదేవి తల్లిలాగా ఉంటదనమాట. బాగా చేస్తున్నారనమాట. హైలైట్ అనమాట అండి మొత్తం కూడాను.
బాగుంటాయి. 9 ఏళ్ళ నాడు హోటల్ అయినా కానీ బ్యాడీపేటకి సాయి మణికంఠ హోటల్ అంటే పేరు. తెలిసిన వాళ్ళు మొత్తానికి, తెలియని వాళ్ళ దాకా కూడా తెలియపరచుకోండి దీని ద్వారాగా.
అదే.
అలాగా తెలిసిన వాళ్ళందరికీ
ఓకే ఓకే. బాగా మొత్తం కూడా ఇదంతా కొట్టిన
మణికంఠ హోటల్ అంటే పేరు.
పేరు మణికంఠ, సాయి మణికంఠ హోటల్ అంటే పేరు
సాయి మణికంఠ హోటల్ అంటే పేరు తెలిసినంతవరకు. తెలియని వాళ్ళు కూడా ఈ ఏరియా ద్వారాగా తెలుసుకోండి.
తెలుసుకోండి. ఓకే, వింటున్నారు కదండి? ఓకేనా? తప్పకుండా ప్రతి వాళ్ళు విజిట్ చేయండి. ఈ రుచుల్ని, కమ్మదనాన్ని ఆస్వాదించండి. ఓకేనా? అమృతమేనమాట అంత గొప్పగా.
అమృతంలాగే ఉంటుంది భోజనం,
ఓకే, thanks అమ్మా.
అన్నీ ఉంటాయి. పెరుగు కానీ క్వాలిటీ ఇస్తాం, ఏదైనా సరే క్వాలిటీ ఇస్తాం.
ఓకే ఓకే. ఉన్నదండి భోజనం బాగున్నదా? కమ్మగా రుచిగా కడుపు నిండా తినచ్చు ఇక్కడైతే. డైలీ కస్టమరు. అవునండి, రీజనబుల్ రేట్స్ అను మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. పదార్థాలన్నీ రుచిగా కమ్మగా. అవును, భోంచేయండి. Thanks అండి. ఇదిగోండి ప్రతి దానికి కూడాను ఇలా నిమ్మకాయ చట్నీనండి. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసేసి మామిడికాయ చట్నీనమాట. ఇది వచ్చేసేమో సాల్ట్ అండి, మూతన సాల్ట్, సాంబారు, రసం అన్నమాట. ఓకే, ఇదిగోండి ప్రతి టేబుల్కి ఈ విధంగా ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి చక్కగా చూసారా. అలాగే ఇదేమో టమాటా పచ్చడి అనమాట, మామిడికాయనండి. ఇలా అనమాట సాల్ట్ ప్రతి దానికి కూడా చూసారా. చిన్నగా నిదానంగా నిండుకుంటున్నారు అనమాట, క్రౌడ్ అవుతున్నారు. ఇలా ప్రతి దానికి కూడా రసం అది పెట్టేస్తారండి. ఎలా ఉంది బాబు భోజనం? ఎలా ఉంది నాన్న? బాగుందా? సూపరే సూపర్. ఓకే, స్వీట్ కూడా వేశారు కదా, తినేసి నాన్న. ఎలా ఉందండి భోజనం? బాగున్నదా?
ఆ! ఇంటి భోజనంలాగా ఉంటదండి. అందుకనే తింటాం.
ఇంట్లో భోజనం లాగే ఉంటుంది, కూరలతోటి అట్లాగే రైస్ కూడా మంచి మంచి బియ్యం.
అన్నీ ఉంటాయి.
అవునండి, నంచుడికి వడియాలు, స్వీటు అన్నీ పెడతారు.
ఆ! అన్నీ.
ఓకే, thanks.
ఒకటని కాదు. ఇంట్లో ఎలా
అన్నీ అవునండి, అన్నీ వెరైటీలు.
అందుకనే వస్తాం.
అవునవును, thanks అండి. భోంచేయండి. ఎలా ఉందండి భోజనం? బాగున్నదా? బాగున్నదా? రుచిగా ఉన్నదా? ఓకే, కర్రీస్ కూరలు కూడా మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉన్నాయి, బాగున్నాయండి, అమృతంలా ఉంది. అవును, ఆ ప్లేట్స్ కానీ అరిటాకులు కానీ మెయింటింగ్ అనేసి బాగుంది, మెయింటింగ్ బాగుంది. ఓకే, thanks అండి.
ఎలా ఉన్నదండి భోజనం? బాగున్నదా? ఓకే. కూరలు అవి రుచిగా కమ్మగా ఉన్నాయి, అద్భుతంగా. ఓకే ఓకే, స్టార్ట్ చేశారు. మీ బాగున్నదండి భోజనం? బాగున్నదా? ఓకే, భోజనం చేయండి అయితే. ఓకే ఓకే. భోజనం ఎలా ఉన్నదండి? బాగున్నదా? సూపర్గా ఉన్నదా?
బాగుంటుందండి ఇక్కడికి రావటం.
ఓకే ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. ఇదిగోండి గోంగూర చట్నీ, రైస్ చక్కగా కడుతున్నారు. పార్సిల్స్ కడుతున్నారు అనమాట. బాగా తినడానికి వెసులుబాటుగా ఉన్నది, ఫ్రీగా ప్రశాంతంగా ఉన్నదండి. చక్కగా కూర్చొని భోంచేయటానికి కడుపు నిండా తినొచ్చు అనమాట. అన్ని పదార్థాలు రుచికరంగా అద్భుతంగా బాగా కమ్మగా తయారు చేస్తారనమాట. ఇదిగోండి భోజనం తీసుకొచ్చారు, భోజనం తింటున్నాము మా వారు నేను. బెండకాయ ఇగురు, అరటికాయ ఇగురు,
గోంగూర, అరటికాయ కూర, బెండకాయ పప్పు అండి, స్వీటు, కొబ్బరి అన్నం, వైట్ రైస్, ఇది వడియాలు
పప్పు, తోటకూర పప్పు, వడియాలు. ఓకే ఓకే. ఇదిగోండి నా మీల్స్ అనమాట. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ముద్ద కలుపుకొని తినండి. ఇదిగోండి ఇక్కడ రసం సాంబారు పెట్టారనమాట. అలాగే చట్నీలు కూడా ఇక్కడ పెట్టారు, గ్లాసులు పెట్టారు, జగ్గు వాటర్ పెట్టారు. పప్పు కలుపుకుంటున్నారు మా వారు.
నంబర్ 1 అండి పప్పు బాగుందండి.
పెరుగు తీసుకొచ్చారు. పప్పు తర్వాత ఫ్రై కలుపుకోండి ఒక ముద్ద. స్వీట్ కూడా పెట్టారు.
బెండకాయ ఫ్రై అండి.
బ్రహ్మాండ ఫ్రై అయిందండి, బాగుంది.
బాగుందా? ఓకే. వడలు నంచుకోండి. అది అరటికాయ గుమగుమలేనండి, మంచి రుచిగా కమ్మదనంగా ఆస్వాదించటమేనమాట. భోంచేస్తున్నారు.
కర్రీ కానీ మీల్స్ కానీ నెంబర్ 1 ఉన్నాయండి. అందరూ విజిట్ చేయండి.
అందరూ కూడా అందుకే వస్తున్నారు అనమాట. మొత్తం కూడా ప్రతి వాళ్ళు కూడా ముందు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత, పైపెచ్చు రుచులు కూడా బాగా.
అరటికాయ అండి, బాగుంది.
ఓకే, సూపర్ సూపర్. గోంగూర, ఆంధ్రమాత గోంగూర, శాకాంబరి గోంగూర ఉంటేనే భోజనం అనేది ఉంటుందండి. గోంగూర తర్వాత ఏ చట్నీలైనా సరే.
మనకి ఇష్టమైందండి గోంగూర అండి.
అవును,
నెంబర్ 1 అండి,
మీ ఫేవరెట్ కదా గోంగూర.
Number 1.
Okay, number 1 chutney super.
4 రకాల కర్రీస్ అండి, ఒక స్వీటు, ఒక స్పెషల్
స్వీట్ వచ్చేసి పెట్టారు, బ్రెడ్ హల్వా పెట్టారు.
బ్రెడ్ హల్వా, రైసు, పెరుగు, సాంబార్, రసం, మొత్తం 8 ఐటమ్స్ వస్తున్నాయండి.
అవును అవునవును, సూపర్. ఇక ఎంజాయ్ చేయండి. అయితే చూసాం కదా, ఇక రసమును ఇదిగోండి సాంబార్ అనమాట. సూపర్ సూపర్. ఇక నేను కూడా భోంచేస్తాను. ఇదిగోండి, ముందుగా కోకోనట్ రైస్ పెట్టారన్నమాట. ప్రతిరోజు కూడా ఒక ఏదో ఒకటి రైస్ అనేది ఉంటుందంట. పులిహోర అంటే కోకోనట్ రైస్, అలాగే ఏదో వెజ్ పలావ్ లాంటిది అలా పెట్టేస్తారంట. తర్వాత కూరలండి, మనం కొంచెం తీసి ప్రక్కన పెట్టుకుంటాం కదా. ఇదిగోండి వడియాలు. అలాగే ముందు గోంగూర చట్నీ, ఆంధ్రమాత శాకంబరి గోంగూర చట్నీతో కలుపుకొని తిందాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. 5 ఏళ్ళు మనం కోటి విద్యలు కోటి కొరకేనంటాం చూడండి. 5 విరళ్ళు కూడా మనం లోపలికి కడుపులోకి పోవాలి. ముందు పచ్చడి అనేది కలుపుకొని తినే అలవాటు అండి. మా అమ్మమ్మ దగ్గర నుంచి మా ఇంట్లో మా నాన్నగారికి కూడా గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం, ప్రీతి అనమాట మా వారికి కానీ.
అద్భుత, అమృత, అమృతమేనండి అసలు. తినేకుందే తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది, అంత కమ్మగా అంత రుచిగా బాగుంది. ఉప్పు కారాలు సమపాలలో ఉన్నాయి. నూనె కూడా మరీ కారినట్టు లేకుండా హెవీ లేకుండా. అద్భుత. పప్పు కలుపుకుందాం ముద్ద. మాటలు లేవు, అమృతమే. అదుర్సు. అరటికాయ ఎగురు రసంలో నంచుకుంటాము. అరటికాయ కొంచెం ఒక ముక్క తిన్నాం. అదుర్సు అదర్హం. ముక్క కూడా చక్కగా ఉడికింది, బాగుంది. బెండకాయ అండి, ఇది నంచుకునేది, సాంబార్లో నంచుకోవచ్చు. ఆహా ఏమి రుచి, సూపర్. ఇదిగోండి స్వీట్ వచ్చి బ్రెడ్ హల్వా. అన్నీ అద్భుతం. ఈ రసం, తర్వాత సాంబారు, పెరుగు భోంచేస్తామండి. అన్ని ఐటమ్స్ కూడా సూపర్. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచులు, ఈ కమ్మదనం ఆస్వాదించండి. రీజనబుల్ రేట్స్ అన్నమాట. మళ్ళీ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే పరిశుభ్రత, కమ్మగా రుచిగా అద్భుతంగా తయారు చేస్తున్నారు. రీజనబుల్ రేట్స్ ఇవే కదా మనకి కావాల్సిన. రైస్ కూడా బాగుందండి, మంచి రైస్, రైస్ కూడా మంచి రైస్, సూపర్ సూపర్, అదరహం, అమృతమే. వారేవా.
అన్ని పదార్థాలతో చక్కగా భోంచేసామండి మా వారు నేను. శాకాహారం అనమాట, ఓన్లీ వెజ్ మాత్రమేనండి. ఈ హోటల్ ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నాం కదా, ఓనర్ గారి అమ్మగారి మాటల్లో విన్నాం కదండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.